హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగినటువంటి రైతులకు రైతు బంధు, అదేవిధంగా రైతు భరోసాగా మార్చినప్పుడు దీనిపైన ఒక అప్డేట్ ఇచ్చారు. రైతు రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి అయితే గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. ఈ రెండు అప్డేట్స్ అనేది ఎవరికి వర్తిస్తుంది, ఎప్పటి నుంచి డబ్బులు వస్తాయి, ఏ తేదీ నుంచి విడుదల కాబోతున్నాయి, కొత్త రూల్స్ ఏమి ఇచ్చారు, ప్రతిరోజు ఒక అప్డేట్ అయితే అందిస్తున్నారు. కాబట్టి సో వీళ్ళకైతే కంపల్సరీ తెలుసుకోవాల్సిన విషయం, ఎందుకంటే గట్టిగా చెప్తున్నాను, వీళ్ళు కనుక ఇలా చేస్తే మీరు అర్హత ఉన్నా కూడా అనర్హులుగా అయితే అవుతారన్నమాట రైతు రుణమాఫీకి సంబంధించి. సో అవి ఏంటి అనేది వీడియోలో పూర్తిగా చూసి తెలుసుకోండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి, లైక్ చేయండి, అదేవిధంగా తోటి మిత్రులందరికీ వీడియోను బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే సో దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చేసిందండి. అది క్లారిటీగా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. సో మొట్టమొదటి వచ్చేసి మనకు రైతు రుణమాఫీకి సంబంధించి చూసుకున్నట్లయితే ఇప్పటికే ప్రభుత్వం అయితే రైతు రుణమాఫీకి సంబంధించి ఆగస్టు లోపు అయితే డెడ్ లైన్ అయితే విధించుకుంది. ఎందుకంటే ఆ లోపే ఈ రైతులకు సంబంధించినటువంటి ప్రతిదీ కూడా ఆ ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంతమంది అనర్హులు ఉన్నారు, దాంతోపాటు లిస్ట్ ఇప్పటికే దానిపైన కసరత్తు అయితే చేస్తుంది. అయితే దీనిపై దీనికి సంబంధించి దాదాపు రుణాలకే నలభై వేల కోట్ల రూపాయలు అయితే అవసరం అవుతున్నాయట. సో ఇందులో ప్రధానంగా రైతు రుణమాఫీ, రైతు భరోసా, రైతు బీమా, పంటల పథకాల కోసం అయితే ఇంత ఖర్చు అయితే చేయాల్సి అయితే ఉంటుందని, రైతు భరోసాకు ఎకరానికి గనక ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే ఐదు వేల కోట్లు అవుతుందని, అదేవిధంగా రైతు బీమా కోసం ఆ ఏదైతే పదిహేను వందల కోట్ల రూపాయలు అవసరం అయితే అని చెప్పేసి ఇందులో ప్రభుత్వం బాండ్లు కావచ్చు, ప్రభుత్వం ఊళ్ళు తాకట్టు పెట్టడం, రైతుల సంక్షేమ కార్పొరేషన్ ఏర్పాటు చేసి రుణం తీసుకోవాలనే దానిపైన ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు, దేని ద్వారా ఎంతవరకు వ్యవసాయ వస్తుంది అనేది స్పష్టత మిగతాది ఇంకా సమీకరించుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. అవన్నీ కూడా ఇప్పటికే ఒక పదివేల కోట్ల వరకు అయితే రిజర్వ్ చేసింది. ఆర్బీఐ దగ్గర కూడా లోన్ తీసుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఇక ప్రస్తుతానికి ఏ రకంగా మరి ఏదైతే రైతు రుణాలు అన్నారు, ఇది ఒకేసారి కూడా అందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది రెండు లక్షలు. ఇందులో ఆ అమలు ప్రక్రియకు ప్రారంభమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎప్పటి నుంచి ఆగస్టు నుంచి అంటే ఈ నెల నుంచే మనకు దీనికి సిద్ధపడుతున్నారనమాట. ఇందులో ఫస్ట్ తొలుత యాభై వేలు తీసుకున్న తర్వాత ఆ తర్వాత లక్ష, ఇలా పెంచుకుంటూ రెండు లక్షల వరకు ప్రభుత్వం అందరికి కూడా చెల్లించే ఆలోచన ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తం దాదాపు నలభై లక్షల మంది రైతులకు డెబ్బై శాతం మందికి పైగా లక్షలోపే రుణాలు ఉన్నట్లు కూడా అంచనా వేస్తున్నారనమాట. అటు రైతు భరోసా కింద పెట్టుబడి సాయం ఎవరికి ఇలా దానిపైన కూడా సబ్ కమిటీ అయితే నిర్ణయం అయితే తీసుకున్నట్లు తెలుస్తుంది. సో ప్రధానంగా ఇందులో ఎవరికి వర్తిస్తుంది అనేది మూడు కండిషన్లు అయితే క్లియర్గా చెప్తానండి. ఇప్పటి వరకు ఒకేసారి చేస్తారంటే రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకొని, అంటే ఒక కుటుంబానికి దాదాపు నలుగురు ఉన్నట్లయితే నలుగురు పేరు మీద ఇరవై ఐదు వేలు ముప్పై వేలు తీసుకున్న దాదాపు రెండు లక్షలు అయితే రెండు లక్షల వరకు రుణమాఫీ అవుతుంది అసలు వడ్డీ కలిపి. అంటే రేషన్ కార్డు కొంతమందికి లేకపోవచ్చు, అయినప్పటికీ రుణం తీసుకున్నా కూడా అదేం వర్తిస్తుంది, కానీ రేషన్ కార్డు ప్రామాణికంగా మాత్రమే తీసుకుంటున్నామని చెప్తున్నారు. ఇక మరొకటి చూసుకున్నట్లయితే మీరు గనక రైతులు ఏదైతే ఈ మధ్య కాలంలో బ్యాంకర్ నుంచి మీకు ఈ రకంగా మెసేజ్లు కావచ్చు, నోటీసులు కావచ్చు వచ్చినా లేదా, ఇలా మీరు గనక రెండు వేల పద్దెనిమిది డిసెంబరు ఏదైతే పదకొండు తారీఖు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మనకు తొమ్మిది తారీఖు లోపు రుణాలు తీసుకొని ఉన్నారో వారందరికీ కూడా రుణమాఫీ అయితే వర్తిస్తుంది. ఒకవేళ మీరు ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కదా, మరి ఆల్రెడీ బ్యాంకర్ల నుంచి కనుక మీకు ఒత్తిడి వచ్చి మీరు రుణాలు కట్టాలి చేయాలని అన్నారు, మరి కొత్తగా రుణాలు రెన్యువల్ చేసుకోవాలన్నా కూడా లేదంటే రెన్యువల్ అయిన తర్వాత కూడా బ్యాంకర్లు ఏం చేస్తారంటే అవి కొత్త రుణాల కింద పరిగణిస్తారు. కాబట్టి మీకు అప్పుడు ఏమవుతుందంటే ఆ ఏదైతే బ్యాంకర్లు రైతులు ఒత్తిడి కూడా రైతు సంఘ ఉపాధ్యక్షులు కూడా ఈ రకంగా అయితే విజ్ఞప్తి అయితే చేస్తున్నారు. వాళ్ళను కట్టించినట్లయితే ఈ మేరకు అవసరం ఉన్న ఆల్రెడీ రైతు రుణమాఫీ అయ్యే అవకాశం ఉన్నా కూడా వారు కొత్త రుణాల కింద పరిగణించబడి వాళ్ళు రుణమాఫీ కాకుండా పోతారు. కాబట్టి రుణమాఫీ చేసినా రెన్యువల్ చేసినా మరి ఒత్తిడి కూడా తేవద్దు, కట్టమని చెప్పేసి ఈ రకంగా అయితే ఆ విజ్ఞప్తి చేస్తున్న రైతు సంఘాలు. దీనివల్ల మీరు ఒకవేళ ఈ లోపు కనుక ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ రుణాలు రెన్యువల్ చేసుకోవడం ఇవన్నీ చేసుకోవడం వల్ల కూడా మీరు కొత్త వారి కిందికి అవుతారని చెప్పేసి రైతు సంఘ ఉపాధ్యక్షుడు సారంపల్లి మల్లారెడ్డి అయితే విజ్ఞప్తి అయితే చేస్తున్నారన్నమాట. సో ఇంకోటి మనకు తెలంగాణలో ఇప్పటికే కరెంట్ బిల్లుకు సంబంధించి చూసుకున్నట్లయితే క్యూఆర్ కోడ్ను ప్రత్యేకంగా ఏర్పాటు చేసి దాని ద్వారా పైలట్ ప్రాజెక్ట్ కొన్ని జిల్లాల్లో ఇచ్చారన్నమాట. తర్వాత అందరు కూడా ఈ రకంగా కరెంట్ బిల్లు అయితే కట్టుకోవచ్చు. ఇక మరోటి రైతు భరోసా సంబంధించి క్యాబినెట్ భేటీ అయితే ఇందులో ప్రధానంగా వినపడుతుంది ఏంటంటే ఐదు ఎకరాల వరకు వేయాలా లేదంటే పది ఎకరాల పదిహేను ఇరవై ముప్పై ఎకరాల వరకు ఎలాంటి నిర్ణయం ఇంకా తీసుకోలేదు. కానీ సబ్ కమిటీ అయితే మరోసారి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు ఎకరాలు ఉన్న వరకు ఎనభై మూడు శాతం అయితే ఉన్నారని చెప్పేసి ఎంతమందికి ఇవ్వాలి, ఏంది, కౌలు రైతులను ఏ రకంగా వేయాలా, సన్నకారు రైతులకు ఎలాంటి విధులు ఏ రకంగా ఇవ్వాలని చెప్పేసి మనకు ఈ నెలలో దాదాపు పదకొండు తారీఖు నుంచి పదిహేను తారీఖు లోపు పూర్తిగా మరోసారి అయితే దీనికి సంబంధించి రైతులు గ్రామ స్థాయిలో కావచ్చు, అదేవిధంగా జిల్లా స్థాయిలో రైతుల వేదికగా వీటిని చర్చించి మరోసారి ఏ రకంగా ముందుకెళ్ళాలనేది వారి ఒపీనియన్ని ప్రజల అనగా రైతుల ఒపీనియన్ అయితే తీసుకోబోతున్నారు. దాని తర్వాత ఇక పూర్తి స్థాయిలో అందరినీ కూడా ఒకసారి మరి పూర్తిగా ఇలాంటి ఒపీనియన్ వచ్చింది, గైడ్లైన్స్ త్వరలోనే మనకు ఆల్రెడీ ప్రజల నుంచి విజ్ఞప్తులు కూడా వస్తున్నాయి. ఎందుకంటే ఐదు ఎకరాలు వేయాలని చెప్పేసి చెప్తున్నారు కాబట్టి ఇప్పుడు కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు ఇవన్నీ కూడా రావద్దు అని చెప్పేసి అదేవిధంగా చెప్తున్నారు. కాబట్టి మరి ఏ రకంగా ముందుకెళ్తారు ఏందనేది, ఎంతమంది అర్హులు అవుతారు ఎంతమంది అనర్హులు అవుతారు అనేది ఆ రాష్ట్ర వ్యాప్తంగా సందిగ్ధం అయితే ఉంది. కానీ ప్రభుత్వం దీనిపైన స్పష్టంగా నిర్ణయం అయితే తీసుకోలేదు. కానీ కొన్ని కండిషన్ల ప్రకారం అయితే అప్లై అయితే చేస్తుంది. ఇప్పుడు చెప్పకనే చెప్పింది అనమాట. ఎప్పటి నుంచి మరి రైతు భరోసా రైతు బంధుకు సంబంధించిన నిధులు విడుదల చేస్తారంటే ఇప్పటికే ప్రభుత్వం దీనిపైన పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తుంది. దాదాపు వచ్చే వారంలో ఈ రైతు బంధు అదేవిధంగా రైతు రుణమాఫీ ప్రక్రియ పూర్తి స్థాయిలో నిధులు రైతుల ఖాతాలో డబ్బులు విడుదల కావడానికి అవకాశం ఉన్నట్లు వార్తా కథనాలు అయితే వినిపిస్తున్నాయండి. ప్రభుత్వం నుంచి కొత్త రూల్స్ కొత్త అప్డేట్ ప్రతిరోజు నిత్యం ఏదో ఒక అప్డేట్ అయితే అందిస్తున్నారు. కాబట్టి ఏ చిన్న అప్డేట్ తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for.